ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాం. అది చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్‌గా చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ టమాటాలు త్రీ are four cut చేసుకోండి. ఆనియన్స్ కూడా ఇలాగే కట్ చేసుకోండి. చికెన్ని పసుపుతో బాగా వాష్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒక టూ టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇలాగే కారం కూడా ఒక టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఒక ట్వంటీ మినిట్స్ అలాగా. నెక్స్ట్ ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసేద్దాం. ప్యాన్ పెట్టేసిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి మనం, ఒక పైకి కొంచెం కనిపించేలాగా చూడండి, తగినంతగా ఆయిల్. ఆనియన్స్, మిర్చి, టమాటాలు మొత్తం వేసేసి వేయించుకోవాలి. ఫస్ట్ నేను మిర్చి వేసేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా తీసుకొని ఆనియన్స్ కూడా వేసేస్తాను. ఫస్ట్ ఈ రెండు వేయించుకుంటాను కొంతసేపు, ఆ తర్వాత టమాటా వేద్దాము. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగినట్టుగా ఉన్నాయి. ఇంకా నేను టమాటా కూడా తీసుకొని టమాటా కూడా వేసేస్తాను. ఇలా కొంచెం సేపు కలదిప్పేసి పైన ప్లేట్ వేసేసేద్దాము. అప్పుడు అవి బాగా మగ్గుతాయి కదా. ఇందాక సాల్ట్తో పాటు చికెన్ కారం కలపలేదు కదా, ఇప్పుడు కలుపుకుంటాను నేను, ఇందా టైం సరిపోలేదు. ఇప్పుడు కారం వేసి మొత్తం చికెన్ని చికెన్కి ఒక టూ స్పూన్స్ వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటాను. మిక్స్ చేసేసి ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెంసేపు మగ్గిందాక అవి మగ్గితే టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరకాయలు మగ్గే లోపల ఈ చికెన్ కూడా కొంచెం మొత్తం ఈ మొత్తం ఇలా కలుపుకొని మ్యాగ్నేట్లా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒక ఈ ఆనియన్స్ వేగే లోపల ఒకసారి చూద్దాము ఆనియన్స్ కూడా వేగినాయో లేవో. ఆనియన్స్ టమాటాలు ఇవి వేగితే కొంచెం సేపు ఉంచుదాం. ఇప్పుడు చూద్దాం. అటు ఇటు కలదిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే కింద అడుగు అంటుకుంటూ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ మనం కలుపుకున్న చికెన్ కూడా తెచ్చేసుకుందాం. ఇదిగోండి, అటు ఆనియన్స్ టమాటాలు వేగినాయి. ఇంకా నేను తెచ్చుకున్న చికెన్ కూడా వేసేస్తాను. ఇంక ఇప్పుడు మ్యాగ్నేట్లా చేసుకుని పెట్టుకున్నాం కదా, అదంతా ఇప్పుడు దీంట్లో వేసేసాం అనుకోండి. ఇది కూడా కొంచెం సేపు మగ్గనిచ్చుకునేదాకా ఉంచుకోవాలి. ఇలా వేసేసుకొని అటు ఇటు కలదిప్పేసుకోవడం. కలదిప్పుకున్న తర్వాత ఇంకా ప్లేట్ వేసేసామనుకోండి, కొంచెం సేపు బాగా మగ్గుతాయి. చికెన్ కూడా ఉడికినట్టుగా మెత్తగా ఉంటుంది. మధ్య మధ్యలో అటు ఇటు కలదిప్పుకుంటూ ఉండండి. బాగా తిప్పుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. దానికి అల్లమను వెల్లుల్లి మనం రెడీ చేసుకోవాలి. నేను ఇలా రెడీ చేసుకున్నాను చూడండి. ఇవి తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేసేస్తాను. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ పోసేసి మిక్సీ పట్టేస్తాను అనుకోండి, మనకి బాగా స్మూత్ మెత్తగా వచ్చేసిద్ది పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా రెడీ అయిద్ది. ఇంకా అంతలోకి అది కొంచెం ఉడికి ఉంటుంది. చికెన్ కూడా చూద్దాం. ఇదిగోండి, చికెన్ కూడా కొంచెం మనకి లైట్గా మగ్గనిచ్చుకున్నాం కదా, ఇప్పుడు బాగా మెత్తగా ఉంటుంది. బాగా కలదిప్పుదాము. తిప్పిన తర్వాత మనం పట్టాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా తెచ్చేసేసుకుందాము. ఇదిగోండి ఇదిగోండి ఇలా మొత్తం పేస్ట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము. బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ బాగా వస్తున్నాయి కదా, సాంగ్స్ పెట్టుకొని ఇలా చికెన్ చేసుకుంటా ఉన్నాను నేను. నెక్స్ట్ మేము కొంచెం లివర్ కూడా తెచ్చుకున్నాము. ఆ లివర్ కూడా వేసేసి ఇంకా కొంతసేపు ప్లేట్ వేసి మగ్గనిస్తాను. అంటే లివర్ కూడా ఉడకాలి కదా. ఇంకా తర్వాత కొంతసేపు ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటర్ పోసేసుకుందాము. ఇదిగోండి, తగినంత వాటర్ అలా పోసేసి, అంటే ముక్కలు కొంచెం మునిగేదాకా వాటర్ పోసేసుకొని మొత్తం ఇంకా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ప్లేట్ వేసేసుకుందాం. అప్పుడు బాగా ఉడికిద్ది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి చెక్ చేద్దాము ఎలా ఉందో అనేది. అలా చేత్తో తీయబాకండి, కాలుతుంది. అందుకే క్లాత్ ఏదో ఒకటి తీసుకొని తీయండి. ఇలా ఉంది ప్రస్తుతానికి. ఇంకొంచెం ఉడకనిద్దాం. వాటర్ అంతా ఇనికిపోతే మనకు గ్రేవీగా వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇంకా ఇనకాలి బాగా పీల్చుకుని వాటర్ అంతా పీల్చేసుకోవాలి ముక్క, అప్పుడు మనకి బాగా టేస్ట్గా ఉంటుంది.
Mhm.
ఇంకా ధనియాల పౌడర్ అను చికెన్ మసాలా పౌడర్ వేసేద్దాము. అప్పుడు ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది మనకి. ఇదిగోండి చికెన్ మసాలా పౌడర్ వేసేసాను. ఇంకా బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇలా పీల్ చేసుకునేది మొత్తం గ్రేవీ. ఇప్పుడు చూడండి బాగా మనకి బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా అయిపోయినట్టు చికెన్. ఇంకా వెళ్ళి తిందాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఇంకా టేస్ట్ చూద్దాము ఎలా ఉందో మనం చేసిన కర్రీ. నాకైతే నచ్చిద్ది అనుకుంటున్నాను.
తలుచుకోవడానికి దేవత లాంటి పిల్లనిచ్చినావు. నువ్వు ఇచ్చినావుగా, నువ్వు వదిలే, నేను చూసుకుంటా.
ఓకే, నిమ్మకాయ పిండితే బాగుంటుంది అనిపించింది. నిమ్మకాయలు కట్ చేసి నిమ్మకాయ పిండుతున్నాను. ఇలా నార్మల్గా అయితే బాగుంది, అన్నంలోకి అయితే సరిపోయిద్ది. అన్నంలో చూద్దాం అన్నంలో ఎలా ఉందో. నేను చేసుకున్నట్టు మీరు కూడా చేసుకోండి చికెన్ కర్రీ. నచ్చితే like, share, subscribe to my channel. Thank you. Super.